ఆర్మూర్ పట్నంలో మహాలక్ష్మి నగర్ కాలనీలో దొంగలు బీభత్సం సృష్టించారు. బుధవారం తెల్లవారుజామున పట్నంలోని మహాలక్ష్మి కాలనీలోని దొడ్డి మెడికల్లో దొంగతనానికి పాల్పడ్డారు. నాలుగు లక్షల నగదు, ఎలక్ట్రికల్ పరికరాలు అపహరించారు. ఐదుగురు గుర్తు తెలియని దొంగలు ముసుగులు ధరించి షటర్లను పగలగొట్టి లోనికి ప్రవేశించారు. విషయం తెలుసుకున్న బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. క్లూస్ టీం రంగంలోకి దిగి వివరాలు సేకరిస్తున్నారు. సంఘటనా స్థలానికి ప్రొబేషనరీ ఎస్పీ సాయి కుమార్ సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్న ఆర్మూర్ పోలీసులు.
Dhondi medical Armoor. Maharashtra gang దుకాణంలో షటర్ తలుపులు విరగొట్టి లోపల ఉన్న నగదు మొత్తం నాలుగు లక్షల వరకు ఉంటుంది డబ్బులు దొంగతనం చేసుకొని పోయినారు. వెంటనే వన్ డబల్ జీరోకు డయల్ చేయడం జరిగింది. పోలీసులు వెంటనే వచ్చి రెస్పాన్స్ అయినారు. తర్వాత ఏఎస్ఐ గారు, ఎస్ఐ గారు వచ్చి చూశారు. ఇది పై ఆఫీసర్లు కూడా దృష్టి చేసి దృష్టి దృష్టి పెట్టాము. ఫిజికల్గా ఇప్పుడు ఫింగర్ ప్రింట్ నడుస్తుంది కాబట్టి స్వచ్ఛందంగా కంప్లైంట్ ఇవ్వాలని మేము నిర్ణయించుకున్నాం పోలీస్ స్టేషన్లో.
ఎంత పోయి ఉంటుంది అందులో?
నాలుగు లక్షలు
ఎన్ని గంటలకు జరిగింది అది?
ఉదయం నాలుగు గంటలకు
ఎంతమంది పాల్గొన్నారు?
ఆ ఐదుగురు
ఐదు. అంటే చెడ్డీ గ్యాంగా? అంటే ఏ తరహాలో ఉన్నారు వాళ్ళు? ఏ రకంగా ఉన్నారు అంటే?
వాళ్ళు ముఖాలకు మాస్కులు వేసుకున్నారు, షటర్లు వేసుకున్నారు, అడ్డంగా బండి పెట్టారు. అడ్డం బండి పెట్టేసి ఐదుగురు షటర్లు మొత్తం గుంజేసి ఒక మనిషి కిందికి వెళ్ళి దూరి లోపల ఉన్న డ్రాస్లు అన్నీ పలగొట్టేసి డబ్బులున్న అన్నీ ఎత్తుకొని క్యారీ బ్యాగ్లో ఆల్రెడీ సీసీ ఫుటేజ్లో ఉంది, క్యారీ బ్యాగ్లో తీసుకెళ్లడం జరిగింది. పోతూ పోతూ డీవీఆర్ని కట్ చేసి అది కూడా తీసుకెళ్ళడం జరిగింది.
అంటే నగదు పోయిందా లేదంటే మా మెడిసిన్స్ కూడా తీసుకెళ్ళిన?
మెడిసిన్స్ తీసుకెళ్ళారు, నగదు మాత్రమే పోయింది.
అంత పెద్ద మొత్తంలో అంటే మీరు?
మేము యాక్చువల్లీ బ్యాంక్లో డిపాజిట్ చేసే వాళ్ళం. సోమవారం మా మంగళవారం మాత్రం డిపాజిట్ చేయలేదు, ఎందుకంటే స్టాఫ్ రాలేదని. ఈరోజు డిపాజిట్ చేద్దాం అనుకునేసరికి ఉదయంలో ఈ ఇన్సిడెంట్ జరిగింది.